Common man voice మీ nandam. ఈరోజు వార్తాపత్రికల సమీక్షకు ఆహ్వానం. ఆంధ్రజ్యోతి, ఈనాడు, ప్రజాశక్తి, సాక్షి పత్రికలు ఈరోజు సమీక్ష చేయబోతున్నాం. నా చేతిలో ఒక ఆయుధం ఉంది, చూసారా? <laughs> డోమనింది. ఇప్పుడు ఏమంటే ఇక్కడ ఆంధ్రజ్యోతిలో ఒక ప్రధానమైన వార్త, Byjus ట్యాబ్ కోట్లు గయాబ్, 1306 కోట్లు ఒక్కసారిగా 1306 కోట్లు కంటెంట్ కోసం కేటాయించింది గతంలో ప్రభుత్వం. అది మొత్తం కూడా వృధా చేసిన జగన్ ఆ కంటెంట్ పేరుతో నాడు రెండేళ్లు కొనుగోలు, 8వ తరగతి విద్యార్థులతో పాటు టీచర్లకు, చివరికి కంటెంట్ తో ఫలితం శూన్యం. ఇప్పుడు ఏకంగా బోర్డు తిప్పేసిన కంపెనీ. మనీ లాండరింగ్ వివాదంలో Byjus ట్యాబులు ఎందుకు ఇచ్చారో అర్థం కాని దుస్థితి. బడులకు తేవడము మరచిన పిల్లలు. మనం గతంలోనే ఈ విషయం మీద వీడియో చేయడం జరిగింది. Byjus మీద అనేక ఆరోపణలు ఉన్నాయి అని చెప్పకరావడం జరిగింది. అదేవిధంగా కమ్యూనిస్ట్ పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ వాళ్ళు కూడా ఆ పార్టీకి సంబంధించిన శ్రీనివాసరావు గారు కూడా లేఖ రాశారు. అసలు మొత్తం ఇదంతా కూడా మనీ లాండరింగ్ కి సంబంధించి ఇరక్కపోయిన సంస్థ ఇది, దీనితో ఒప్పందం చేసుకోవడం మంచిది కాదు, కాబట్టి దాన్ని విరమించండి అని కూడా వాళ్ళు లెటర్ రాయడం జరిగింది. ఆయన ఏమాత్రం పట్టించుకోకుండా అప్పటి జగన్ ప్రభుత్వం దీన్ని ముందుకెళ్ళింది. ఇప్పుడు పరిస్థితి చూస్తే మొత్తం దానివల్ల ప్రయోజనం లేదు, టీచర్లకు కానీ బిడ్డలకు కానీ ప్రయోజనం లేదని చెప్పి తేలిపోయింది. ఆ రోజే మనం ఈ విషయాన్ని మన యొక్క ఛానల్ ద్వారా తెలియజేయడం జరిగింది. దీని కొనసాగింపుగా ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా ఏం చర్యలు తీసుకోబోతుంది ఏమి మనం చూడాల్సి ఉంది. మనం ఈ దీంట్లో ఈ ఆంధ్రజ్యోతిలో ఇది ప్రముఖంగా ఈ వార్తను ఇవ్వడం జరిగింది. గనుల గనుడు అంటూ పెద్ద పెద్ద అక్షరాలతో రాసుకొచ్చారు. భేర్ గనుల గనుడు భేర్, భలైపోయినా నేను వాపోతున్న గనుల వెంకటరెడ్డి. ఆయన ఒక్కడే అనుకుంటా ఉంటారేమో, ఇట్లాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. అధికారులంతా అసలు రాజ్యాంగానికి వ్యతిరేకంగా రాజ్యాంగ పద్ధతుల్ని అసలు తుంగలో తొక్కేసి, అధికార పద్ధతులన్నింటినీ కూడా తుంగలో తొక్కేసి, అప్పుడు ఇన్ఛార్జీలు మాట విని వీళ్ళు కొంతమంది అధికారులు ఇదే పద్ధతిలో కింద పంచాయతీ స్థాయి నుండి పైన సిఎస్ల వరకు, చీఫ్ సెక్రటరీల వరకు ఇదే పద్ధతి కొనసాగింది అనడానికి ఇది ఒక ఉదాహరణ. దీంతో పాటు మనం చూసాము ఆయన మన అదే విధంగా ప్రవీణ్ ప్రకాష్ ఈరోజు జైలుకి పోయే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఇట్లా మొత్తం అధికారులంతా కూడా ఆ రోజు చేసిన తప్పులన్నీ ఈ రోజు దండన అనుభవించక తప్పడం లేదు. అదే బాధే వెలగక్కుతూ ఈయన అసలు బేరమని ఏడ్చే పరిస్థితి బయట కనబడడం లేదు. కానీ ఆ ఏడుపు వాస్తవంగా ఇట్లాంటి పరిస్థితి అధికారుల్లో చాలా మందిలో ఉందనేది ఇక్కడ కనబడుతుంది. అదే విధంగా ప్రధానమైన వార్తల్లో చెత్త రద్దు పన్ను అంటూ మన ముఖ్యమంత్రి గారు చెప్పుకొచ్చారు. 5 ఏళ్లు చెత్త తీయకుండానే పన్నేశారు అని చెప్పి సీఎం చెప్పారు. ఆయన విద్యార్థులతో పాటు ఊడ్చుకుంటూ ముఖ్యమంత్రి గారు ఫోటో వేశారు. పోలవరం 2 ఏళ్లలో పూర్తి, పీపీపీ బందరు పోర్టు 2025 డిసెంబర్ నాటికి అందుబాటులోకి, జనవరి 1 నుంచి 4P పథకం అమలు, దీపావళి నుంచి ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇవ్వబోతున్నారంట. అది విషయము. బందరు బాబు పర్యటన, పోర్టు పనులు పరిశీలన, మెడికల్ కళాశాలకు పింగళి వెంకయ్య పేరు పెట్టబోతున్నారు. పింగళి వెంకయ్య మీకు తెలుసు కదా, మన జాతీయ పతాకాన్ని రూపొందించిన పెద్దాయన. ఓకే, ఇప్పుడు మచిలీపట్నంలో స్వచ్ఛతే సేవ కార్యక్రమంలో విద్యార్థులతో కలిసి మొదటే మనం అనుకునేసినాను ఓడుస్తా ఉన్నాడని. ఆ తర్వాత ప్రధానంగా పవన్ కళ్యాణ్ గారు దీక్ష విరమించేసినారు. అతిథి గృహంలో వాళ్ళ కూతురుతో కలిసి డిక్లరేషన్ పద్ధతి సంతకం చేస్తా ఉన్నారు. ఎందుకంటే మైనర్ ఒక బిడ్డ ఉందంట, ఆ మైనర్ తో పాటు మన పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి గారు కూడా సంతకం పెట్టాల్సిందే, పెట్టారు. అది విషయం. ఆ తర్వాత విషయానికి వచ్చినప్పుడు పశ్చిమాసియా ఉద్రిక్తలు భారత్ పై తీవ్ర ప్రభావం పడే అవకాశం ఉందని చెప్పి, పశ్చిమాసియా అంతా కూడా గత పది కాదు దాదాపు ఒక సంవత్సరంగా ఇజ్రాయెల్ పెద్ద ఎత్తున దాడులు చేస్తూ వస్తుంది పక్కనున్న దేశాలన్నిటి మీద. ప్రధానంగా పాలస్తీనా మీద పెద్ద ఎత్తున దాడులు చేస్తూ ఇప్పటికే దాదాపు 80,000 మందికి పైగా చనిపోయారు. అనధికారికంగా 2 లక్షల మంది దాదాపు ఉన్నట్టు ఇంతకుముందే బ్రిటన్ రిపోర్ట్ ఇచ్చింది. ఈ పరిస్థితుల్లో పక్కనున్న ఇరాక్ మీద, ఇరాన్ మీద, సిరియా మీద, ఇట్లా హిజ్బుల్లా మీద, ఇట్లా అందరి మీద దాడులు చేస్తా ఉంటే ఓర్వలేక ఇరాన్ మళ్ళీ తిరుగు మేము ఒక కక్ష తీర్చుకుంటామని చెప్పేసి ఆ వీళ్ళ మీద దాడులు చేసింది. ఆయన చాలా బలంగా ఉంది కదా, అమెరికా సపోర్ట్ తో ఇజ్రాయెల్ చాలా బలంగా ఉంది. దాంతో మొత్తం పెద్ద ఎత్తున వచ్చే ప్రతి మిసైల్ ని అడ్డుకున్నారు. ఎందుకంటే వాళ్ళకి బాగా సాంకేతిక పరిజ్ఞానం బాగుంది. దాంతో పాటు వాళ్ళకి ఎదుర్కొనే శక్తి, నిఘా వ్యవస్థ బాగా బలంగా ఉంది. దీంతో మొత్తం ఒక్క బాంబు కూడా వాళ్ళ మీద పడకుండా అడ్డుకున్నారని చెప్పి తెలుస్తుంది. అయితే ఇజ్రాయెల్ వైమానిక దాడుల్లో లెబనాన్ లో మాత్రం బీరూట్ నగరంలో కొన్ని ప్రాంతాలు ఇట్లా ధ్వంసం అయిపోయినాయి. చూడండి, పొగతో కమ్మేసింది. ఇక్కడే ఆయన ఇరాన్ లెబనాన్ కి సంబంధించిన అబ్బాస్ అని ఆయన చనిపోయినట్టు తెలుస్తుంది. ఆయన్ని చంపేశారు. ఇట్లా ఇరాక్ పై దాడికి సిద్ధమవుతున్న ఇజ్రాయెల్, ఇరాక్ గగనతలంలో ఇజ్రాయెల్ జెట్లు, ఖతార్ కు ఇరాన్ అధ్యక్షులు, ఇజ్రాయెల్ దన్నుగా అమెరికా, బ్రిటన్, ఫ్రాన్స్, ఇరాన్ క్షిపణుల అడ్డగింత.
హెచ్చరికలు లేకుండా మహిళలు పిల్లల్ని మూకుమ్మడిగా చంపేస్తున్నారు. లెబనాన్ ఉద్రిక్తపై భారత్ ఆందోళన. మూడో ప్రపంచ యుద్ధం అంచనా ఉన్నాం ట్రంప్. వాస్తవంగా మూడో ప్రపంచ యుద్ధం వచ్చే పరిస్థితి కల్పించింది ఎవరో కాదు, అమెరికానే. ఎందుకంటే ఇట్లా దాడులు చేసే వాళ్ళందరికీ సపోర్ట్ చేస్తూ వాళ్ళకి ఆయుధాలని సరఫరా చేస్తుంది. మొత్తం ప్రపంచమంతా ఆయుధం కొనుగోలుకి కావాల్సిన ఏర్పాట్లన్నీ చేస్తుంది. మామూలుగా ఆయుధ ఉత్పత్తిలో నెంబర్ 1గా ఉన్నది అమెరికానే. అమెరికా యొక్క ఆయుధాలని అమ్ముకోవడం కోసం చేసిన కుట్రగా ఇది ఖచ్చితంగా కనబడుతుంది. అమెరికా బాగా బతకాలంటే ప్రపంచంలో యుద్ధాలు జరుగుతూ ఉండాలి. యుద్ధాలు జరుగుతూ ఉంటే వాళ్ళకి బాగా లాభాలు వస్తాయి. కాబట్టి యుద్ధం జరగడమే వాళ్ళకి కావాలి. అందుకోసమే అంచున ఉన్నామని చెప్తూనే ఇప్పటి వరకు ఇజ్రాయెల్ అందరి మీద దాడి చేస్తూ ఉంటే ట్రంప్ నోరు మెదపకుండా ఉన్నాడు. అయితే ఇరాన్ దాడి చేస్తే మాత్రం దాని మీద చాలా సీరియస్ గా దీనికి మూల్యం చెల్లించక తప్పదని చెప్పి నోరు పారేసుకున్నారు. ఇట్లాంటి పరిస్థితి అమెరికా వ్యవహరిస్తుంది. ఇది చాలా దారుణమైనది. ఇది మరో ఉద్దానం అంటూ ఒక పెద్ద అక్షరాలతో ఒకటి ఉంది. ఎన్టీఆర్ జిల్లా ఏకొండూరు గంపలగూడెం మండలాల్లో వేల కిడ్నీ వ్యాధి కేసులు ఉన్నాయంట. చాలా దారుణమైన పరిస్థితి. నీరు కాదు విషం తాగుతున్నారు బాధితులు. భూగర్భ జలాల్లో మెటాలిక్ ఎలిమెంట్స్ కారణం. 5 ఏళ్ల క్రితం తొలి కిడ్నీ కేసు వెలుగులోకి 20,000 మంది బాధితులు, 1000 మంది మృతి. డయాలసిస్ స్టేజ్ లో 700 మంది ఉన్నారంట. జనాభాలో ప్రతి 15 మందిలో ఒక్కరికి వచ్చేసిందంట అక్కడ పరిస్థితి. కొందరు చనిపోగా చావుతో మరికొందరు పోరు. గత 3 నెలల్లో 10 మంది మృత్యువాత. వైసీపీ నిర్వాహకంతో జల్ జీవన్ దూరం, పింఛన్ రూల్స్ కఠినతరంతో మరిన్ని కష్టాలు. ఇది పరిస్థితి అక్కడ. ఏమంటే పింఛనుకు కొంత కఠినతరం చేయడం, ఆ రూల్స్ అంతా కూడా, దీంతో వాళ్ళకి కొంతమందికి పెన్షన్లు కూడా రావడం లేదంట అప్పటి నుండి. దాంతో ఎక్కువ మంది చనిపోయినారు. ఈ వైసీపీ జల్ జీవన్ పథకంని సరిగా అమలు చేయకపోవడమే కారణం అని చెప్పి ఆంధ్రజ్యోతి చెప్పుకొచ్చింది. చూడాలి, ఎన్టీఆర్ జిల్లా ఈ ఆంధ్రజ్యోతి విజిట్ లో ఇది తేలిందని చెప్పేసి ఆంధ్రజ్యోతి చెప్పుకొచ్చింది. వాళ్ళు ముద్రేసి దీన్ని స్పెషల్ గా రాశారు. అది విషయం. కాబట్టి ఇంత దారుణం ఉంది. కాబట్టి ఇప్పుడు ఈ ప్రభుత్వం అన్నా వాళ్ళని ఆదుకుంటుందా ఆదుకోదా చూడాల్సింది. అదేవిధంగా ప్రవీణ్ ప్రకాష్, శేషగిరి బాబు జైలుకు పోతారంట. కోర్టు ధిక్కార వాద్యంలో హైకోర్టు తీర్పు. నెల రోజులు జైలు, 2000 జరిమానా. కోర్టు ఉత్తర్వులు వక్రభాష్యం చెప్పొద్దని, సరైన స్ఫూర్తితో అమలు చేయాలని హితవు. అప్పీల్ దాఖలుకు వీలుగా తీర్పు అమలు 4 వారాలు నిలుపుదల.
కాబట్టి వీళ్ళు మళ్ళీ పై కోర్టుకు వెళ్ళి దాన్ని ఆపుదల చేసుకునే అవకాశం ఉందని చెప్పి తెలియవస్తుంది. సాక్షి వాళ్ళు 4 నెలల్లో అన్నిటా విఫలమే, చంద్రబాబు అబద్ధాలు మోసం పట్ల ప్రజల్లో ఆగ్రహం పెద్ద ఎత్తున వచ్చేసిందని ఫీలింగ్, హామీలు నిలబెట్టుకోలేని టీడీపీ కూటమి ప్రభుత్వం వాస్తవంగా నిలబెట్టుకోలేదనేది వాస్తవం కనబడుతుంది. అయితే అంత పెద్ద ఎత్తున వీళ్ళు అనుకున్నట్టు ప్రజల్లో పెళ్ళు పిక్కి నిరసనలు వచ్చేసినట్టుగా ఏం కనబడడంలే. ఇంకా ఉంది కదా చాలా టైము, 4 నెలలే కదా అయ్యింది. వాస్తవంగా ఏమంటే ఇక్కడ యుద్ధం జరిగితే భారతదేశానికి కూడా ఎక్కువ నష్టమే. ఎందుకంటే 80% పైగా మనకు ఆయిల్ అక్కడ నుండే ఆ పశ్చిమాసియా నుండి వస్తుంది. కాబట్టి అక్కడ ఈ యుద్ధం కానీ కొనసాగితే మన యొక్క ఆయిల్ నిక్షేపాలన్నీ కరిగిపోయి మనకి ధరలంతా విపరీతంగా పెరిగే అవకాశం మాత్రం ఖచ్చితంగా ఉంది. మన దేశం కూడా దిగుల్లో పడిపోయే ప్రమాదం ఉంది, ఇబ్బందుల్లో పడిపోయే అవకాశం ఉంది. ఆ ప్రతి విద్యార్థికి ప్రత్యేక నంబరు నిన్నే అనుకున్న 3 రోజుల ముందే చెప్పేశాను కదా, రాష్ట్రంలో 18 లక్షల మంది నమోదు, పాఠశాల విద్యాశాఖ కసరత్తు. తొలి విడతలో 9 నుంచి 12వ తరగతి వరకు ఉంటుందంట. ఇది ప్రధానంగా ఉంది. ఇసుక బంద్, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ఇసుక యార్డులు ఖాళీ. అంటే ఇంతకు ముందే నిల్వ ఉన్న వీటికి సంబంధించి ఇది సంబంధించి ఇంకొకటి విషయం దొరికింది. ఏమంటే దీంట్లో ఫిలప్ చేసి ఇస్తే వాళ్ళు నెంబరు ఇస్తారంట. ఇది మొత్తం ఫిలప్ చేసి ఇస్తున్నారు వీళ్ళకి, విద్యార్థులకి ఇచ్చున్నారు. ఈ వీళ్ళకి ప్రత్యేకమైన నెంబర్ వస్తుంది విద్యార్థులకి. ఓకే, ఆ తర్వాత చౌకబారు రాజకీయం అంటూ అక్కినేని కుటుంబాన్ని ప్రస్తావిస్తూ కేటీఆర్ పై మంత్రి కొండా సురేఖ అనుచిత వ్యాఖ్యలు చేశారంట. ఇది ఒక వార్తగా, ప్రధానమైన వార్తగా ఇచ్చారు. మద్యంపై మహిళల కన్నెర్ర. ఈరోజు రాష్ట్రంలో కొత్త మద్య పాలసీ రావడం, దాన్ని ప్రైవేట్ వాళ్ళ చేతుల్లో పెట్టేయడం, ఆ తర్వాత దీని మీద సరైన పద్ధతి మార్చుకోవాలి, దీన్ని ప్రజల జీవితాలను అల్లకల్లోలం చేసిన నూతన మద్యం పాలసీ రద్దు చేయాలని కోరుతూ బుధవారం ఒంగోలులో మహిళలు భారీ ర్యాలీ నిర్వహించారు. మహాత్మా గాంధీ విగ్రహం వద్ద ధర్నా నిర్వహించి తమ నిరసన తెలియజేశారు. మద్యం ద్వారా ప్రజల ఆదాయాన్ని లూటీ చేసేందుకు చంద్రబాబు ప్రభుత్వం ప్రయత్నిస్తుందని చెప్పారు. మామూలుగా ఏమంటే ఇది ప్రభుత్వం చేతుల్లో ఉంటే ఈ మద్యాన్ని నియంత్రించవచ్చు, లేకపోతే ప్రైవేట్ వాళ్ళు చేస్తే వాళ్ళు విచ్చలవిడిగా అమ్ముతారు, దీనికి ప్రజల యొక్క ప్రాణాలు బలిగొనాల్సి వస్తుంది అని చెప్పి చెప్పుకొస్తుంటారు. అదేవిధంగా ప్రతి హాస్పిటల్లో కూడా పిహెచ్సి కేంద్రంలో డి అడిషన్ కేంద్రాలు పెట్టాలని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. అదేవిధంగా ప్రభుత్వమే నిర్వహించాలి అని చెప్పి చెప్పుకురావడం జరుగుతుంది. ప్రజాశక్తిలో కూడా ఏం అంత ప్రత్యేకంగా ఏం లేదు. అయితే ఐరాస చీఫ్ పై అవాంఛనీయ ముద్ర అంటూ వార్త వచ్చింది. దేశంలో ప్రవేశం నిషేధం, ఇజ్రాయెల్ బరితెగింపు. అక్కడ అమెరికాకు సంబంధించి అండ చూసుకునేసి, అమెరికా అండ చూసుకొని ఫ్యాసిస్ట్ హిట్లర్లా తెల్లలేకపోతున్న నేతాన్యాహు ఇప్పుడు ఏకంగా ఐక్యరాజ్య సమితి అనే టార్గెట్ చేసినారు అని తెలుస్తుంది. ఐక్యరాజ్య సమితి యొక్క అధ్యక్షులు మొత్తం అధిపతిగా ఉన్న గుటెరస్ ఆంటోనియో గుటారెస్ ను persona non grata, persona non grata అంటే అసలు తన దేశంలో ప్రవేశించడానికి వీలు లేదు అంటూ ఒక పర్సనో నాన్ గ్రాటా పేరుతో వాళ్ళు ఒక దీన్ని నోటీస్ని విడుదల చేసినట్టుగా తెలుస్తుంది. దేశంలో ప్రవేశించడానికి వీలు లేదు, అవాంఛనీయ వ్యక్తిగా పేర్కొంటూ ఇజ్రాయెల్ విదేశాంగ మంత్రి కాట్జ్ బుధవారం ఈ మేరకు ఎక్స్ లో పోస్ట్ పెట్టారంట. ఇది చాలా ప్రమాదకరమైన వైఖరి. ఎందుకంటే ప్రపంచంలో ఐక్యరాజ్య సమితి అనేది ఒకటి ఉంది కాబట్టి అప్పుడప్పుడన్నా ఇట్లాంటి ధిక్కార స్వరాల్ని లేకపోతే టెర్రరిస్టుల్ని కనీసంగా ఉగ్రవాదాన్ని ఆపడానికి మాట్లాడుతూనే ఉంటారు. వాళ్ళనే రానియకుండా చేయడం అంటే చాలా దుర్మార్గమైంది. దీన్ని ప్రపంచంలో ఉండే అన్ని దేశాలు ఖండించాల్సిన అవసరం మాత్రం కనబడుతుంది. కార్మిక విజయం అంటూ పెద్ద వార్త ఇచ్చారు. ఆ కార్మిక శాఖ ఉక్కు యాజమాన్యం కాంట్రాక్ట్ సిబ్బందిని తొలగించుకోమని హామీ, లేబర్ కమిషన్ సమక్షంలో ఈ ఒప్పందం జరిగింది. సర్దుబాటు ఛార్జీలు ఉపసంహరించాలి, వ్యవసాయ పంప్ సెట్లకు స్మార్ట్ మీటర్లు తొలగించాలి, హామీలు అమలు చేయాలి, ముఖ్యమంత్రి సిపిఎం లేఖ రాసిందంట. సర్దుబాటు ఛార్జీల పేరుతో ఈ మధ్య కాలంలో చాలా పెద్ద ఎత్తున వేల కోట్ల రూపాయలు ప్రజల దగ్గర నుండి 6,000 కోట్ల రూపాయలు పైగా వసూలు చేయాలని చెప్పేసి పత్రికల్లో వచ్చింది. 6,000 కాదు, 8,000 కోట్ల రూపాయలు వసూలు చేయాలని చెప్పేసి ఆ పత్రికల్లో వచ్చింది. ఆ విషయాల మీద దాన్ని రద్దు చేసుకోవాలని చెప్పి ఉపసంహరించాలని చెప్పి రాశారు. అదేవిధంగా వ్యవసాయ మీటర్లు సంబంధించి పెట్టొద్దు అని చెప్పారు. హామీలు, ముఖ్యమంత్రి ఇచ్చిన హామీలు సూపర్ 6 అమలు చేయాలని చెప్పేసి లేఖ రాసినట్టు తెలుస్తుంది. ఆ తర్వాత వరదలతో కరువు వెనక్కి, వరదలు ఈ హెడ్డింగ్ చూస్తే కరువు ఏమన్నా లేకుండా పోయిందేమో డౌట్ వస్తుంది. వాస్తవంగా కరువు ఉంది, అయితే ఆ దాని మీద శ్రద్ధ, కరువు ఉందనే విషయాన్ని ఐడెంటిఫై చేయడంలో, ఆ దాని మీద మండలాలు ప్రకటించడంలో అవి పక్కదారి పట్టించేసినారు అని చెప్పి ఈ వార్త ఉద్దేశము. చాలా దాదాపు ఇప్పటికీ మా రాష్ట్రంలో దాదాపు 45 మండలాలు చాలా తీవ్రమైన కరువు, ఇంకా వర్షాభావ పరిస్థితుల్లో ఇంకా కొన్ని మండలాలు ఉన్నాయి అని చెప్పేసి తెలుస్తుంది. మొత్తం దాదాపు 60 మండలాలకు పైగా వర్షాభావ పరిస్థితుల్లో ఉన్నాయి. ఈ పరిస్థితి ఇవన్నీ రాసినారు ఇక్కడ, ఏ ఏ మండలాలు ఎంతంత పరిస్థితి ఉంది అనేది. మద్యం విధానాన్ని సవరించండి, షాపుల సమయాన్ని కుదించండి, మహిళా సంఘాల ఐక్యవేదిక డిమాండ్. ఈనాడులో కూడా దాదాపు అదే వార్తలే. అయితే ఎక్స్ట్రా ఏమంటే ప్రధానమంత్రి ఢిల్లీలో ఊడ్చుకుంటున్నాడు, మన ముఖ్యమంత్రి అమరావతిలో ఊడుస్తున్నారు. అమరావతి కాదు, మచిలీపట్నం. ఎలక్ట్రికల్ కార్లు అదేవిధంగా స్కూటర్లు వచ్చేసినాయి కదా ఈ మధ్య. ఈ ప్రోత్సాహం విద్యుత్ ఛార్జీల కేంద్రాలకు 3 లక్షల వరకు రాయితీ ఇచ్చారంట. మొదటి 500 కేంద్రాలకు వర్తింపు, ప్రత్యేక కేటగిరీ కింద విద్యుత్ టారిఫ్ మార్గదర్శకాలను వెలువరిస్తున్న ప్రభుత్వం. బహిరంగ ప్రదేశాల్లో ఏర్పాటుకి ప్రాధాన్యం ఇస్తున్నారు. చూడాలి, ఇప్పుడు మనకి మొత్తం ఎలక్ట్రికల్ వాహనాలన్నీ ఎక్కువ వస్తున్నాయి. దానికి సంబంధించి సపరేట్ ప్రత్యేకంగా కేంద్రాలు 500 కేంద్రాలు పెడుతున్నట్టు చెప్పుకొచ్చారు.